చూడండి, అయితే ఈరోజు రెండు రకాల స్వీట్లు చేద్దాం అనుకుంటున్నానండి. మామూలుగా పిల్లలకి బాక్సులో అలా పెట్టుంటే కొద్దిగా పిల్లలు తింటారు కాబట్టి నేను ఫస్ట్ అయితే నువ్వులు ఫ్రై చేస్తున్నాను. అదేవిధంగా కొన్ని పల్లీలు కూడా ఫ్రై చేసుకోవచ్చండి. టేస్టీ మధ్య మధ్య పలుకుల్లో తగులుతాయి. చూడండి, పల్లీలు కూడా బాగా ఫ్రై అయ్యాయి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ ఫ్రై అవుతున్నది అవిసె గింజలు అండి. కొంచెం ఫ్రై అవుతే చాలు. ఆల్రెడీ చూడండి ఫ్రెండ్స్, అవిసె గింజలు మిక్సీ ఆడేద్దాం. అదేవిధంగా నువ్వుల్ని టూ కప్స్ వేద్దామండి. బెల్లం అయితే ఫోర్ కప్స్ తీసుకున్నానండి బెల్లం. దీంతో పాటు పౌడర్లు అనేసి మిక్సీ ఆడేద్దాం. అన్నీ కలిపేస్తే ఈ విధంగా అయితే ఇంకా మనం ఎలా ఉండకట్టేసుకొని చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా లడ్డూలు చేసుకొని చూడండి, మన లడ్డూస్ ఎన్ని అయ్యా, ఎన్ని చుట్టాయండి బాక్స్లో ఎన్ని వచ్చాయి మరి.